షిబోరి ప్రింట్ లాగా ఒక ప్యాటర్న్ తీసుకొని వచ్చానండి. కొంచెం బార్డర్ కాన్సెప్ట్ లాగా చూడండి. యాక్చువల్లీ ఇది లేస్ బార్డర్ కాదు, యాక్చువల్లీ ఇది వివింగ్ కాన్సెప్ట్ అన్నమాట. Jacquard weaving border design. Fancy collection లో నేను తీసుకొని వచ్చాను beautiful linen with digital print sari. And అదే విధంగా మీరు చూస్తున్నట్టయితే ఇక్కడ జరీ వర్క్ తో లైనింగ్ కాంబినేషన్ లో చాలా అందంగా డిజైన్ కలెక్షన్ తీసుకొని వచ్చాను. ఇక్కడ దాకా సారీ లెంత్ వచ్చేస్తుంది. ఇది కూడా చాలా లెంత్ కావాలంటే దీనిలో వచ్చేసి టోటల్ 5 పీస్ వచ్చేస్తాయి అనమాట. 5 pieces different different colour combination. కొన్ని సారీస్ లో డిఫరెంట్ డిజైనర్స్ కూడా ఉంటాయి. నమస్తే, welcome back our Ajmera fashion. Most trending famous collection ఏంటిది అని అంటే అది మన కాటన్ లో అనమాట. లైట్ వెయిట్ కూడా ఉండాలి, ఫ్యాన్సీ కలెక్షన్స్ కూడా ఉండాలి, అండ్ ప్లస్ పాయింట్ ఏంటంటే చాలా కంఫర్టబుల్ ఉండాలి. అలాంటిది ప్యాటర్న్లు ఏంటంటే అది మనం వచ్చేసాం కాటన్ సారీస్ డిపార్ట్మెంట్ లో. జస్ట్ 102 రూపీస్ నుంచి కలెక్షన్స్ అనేది ఈ డిపార్ట్మెంట్ లో మొదలవుతుంది. కలెక్షన్స్ ఏ విధంగా ఉన్నాయి చూస్తున్నారా? ఇవన్నీ కలెక్షన్స్ అయితే వామ్మో ఏం చెప్పాలండి. ఇవన్నీ కలెక్షన్స్ వన్ బై వన్ చూపించాలంటే మనకు డే మొత్తం ఏంది, ఒక మంత్ మొత్తం కూడా సరిపోదు తెలుసా. అన్ని గణం కలెక్షన్స్ ఉన్నాయి. ఎందుకంటే మనం ప్రతి స్టేట్ కి ఫాలో చేస్తాం. ఎవ్రీ స్టేట్ అకార్డింగ్లీ మన దగ్గర కలెక్షన్స్ అనేది ఉంటాయన్నమాట. ఫర్ ఎగ్జాంపుల్ మన సౌత్ సైడ్ కాడ ఎక్కువగా లెనిన్ కాటన్ యూజ్ చేస్తారు. నార్మల్ సైడ్ కాడ ఏంటంటే కొంచెం ఇప్పుడు మనం ఒడిశా తీసుకుందాం. ఒడిశా దగ్గర ఏంటంటే సాంబల్పూరి కాటన్ అంటారు, ప్లస్ మన సౌత్ కాడ లెనన్ కాటన్ అంటారు. And different side different state లో డిఫరెంట్ డిఫరెంట్ కలెక్షన్స్ అనేది డిఫరెంట్ అవుట్ఫిట్ అనేది నడుస్తాయి. అందుకే ఇవన్నీ అంతా అలా మీకు ఇక్కడ స్టాక్ అని అనిపిస్తుంది మన దగ్గర. ఎందుకంటే ఎవ్రీ స్టేట్ లో కస్టమర్స్ ఇక్కడ వస్తారు కాబట్టి ఎవ్రీ స్టేట్ అకార్డింగ్లీ కలెక్షన్స్ అనేది మేము పెట్టుకుంటాం అనమాట. సో ఇప్పుడు నేను తీసుకొని వచ్చానండి కొంచెం ఫ్యాన్సీ కలెక్షన్. ఫ్యాన్సీ కలెక్షన్ లో నేను తీసుకొని వచ్చాను beautiful linen with digital print sari. And అదే విధంగా మీరు చూస్తున్నట్టయితే ఇక్కడ జరీ వర్క్ తో లైనింగ్ కాంబినేషన్ లో చాలా అందంగా డిజైన్ కలెక్షన్ తీసుకొని వచ్చాను. ప్యూర్ డిజిటల్ ప్రింట్ అన్నమాట. ఈ విధంగా sari rate, sari actually size గురించి చెప్పాలంటే 6.30 మీటర్ సారీ లెంత్ ఉంటుంది అనమాట. వీట్ లెంత్ గురించి అయితే నాకు చెప్పేది అవసరం లేదు. యాక్చువల్లీ నేను కూడా సారీ కట్టుకున్నాను, కానీ మనకి ఇంతలైతే సారీ అవసరం ఉంటుంది కదా. సో ఇవన్నీ ఇంత విధంగా అయితే ఇంత ఇక్కడ దాకా సారీ వచ్చేస్తుందంటే దాని హైట్ గురించి అయితే మీరు ఆలోచించారనుకుంటా. Fully linen cotton soft pastel colour ఈ విధంగా థ్రెడ్ వర్క్ డిజైనర్ లో ఇక్కడ ఇచ్చేసామన్నమాట. ఆ విధంగా కాకుండా ఇంకొకటి soft tissue material, tissue cotton material అనమాట. ఈ విధంగా చూడొచ్చు. ఇక్కడ కూడా ఎంబ్రాయిడరీ డిజైనర్ తో పాటు పెస్టల్ కలర్ కాంబినేషన్ లో 6.30 మీటర్. కొన్ని సారీస్ లో 1 మీటర్ బ్లౌజ్ వచ్చేస్తుంది, కొన్ని సారీస్ లో 80 సెంటీమీటర్ బ్లౌజ్ వచ్చేస్తుంది. సో మీ ఎలాంటి కలెక్షన్ మీకు తీసుకోవాలనిపిస్తుంది, స్క్రీన్ పైన నంబర్స్ ఉన్నాయి, కాంటాక్ట్ చేయండి. స్క్రీన్ షాట్ తీసుకొని వాట్సాప్ లో పెట్టేసండి. లేకపోతే మీరు ఈజీగా వీడియో కాల్ ఫెసిలిటీతో పాటు కూడా ఈజీగా మీరు ఇవన్నీ కలెక్షన్ చూసుకోవచ్చు. సో నెక్స్ట్ కలెక్షన్ చూద్దామా. షిబోరి ప్రింట్ లాగా ఒక ప్యాటర్న్ తీసుకొని వచ్చానండి. కొంచెం బార్డర్ కాన్సెప్ట్ లాగా చూడండి. యాక్చువల్లీ ఇది లేస్ బార్డర్ కాదు, యాక్చువల్లీ ఇది వివింగ్ కాన్సెప్ట్ అన్నమాట, jacquard weaving border design. So దీంట్లో కూడా చాలా అమేజింగ్ కలర్ కాంబినేషన్ దొరుకుతాయండి. అన్ని కలెక్షన్ మీరు సెట్ వైస్ తీసుకోవాలి, సింగిల్ ఐటమ్ మన దగ్గర అవైలబుల్ లేదు. సారీ, బ్లౌజ్ పడింది అనమాట. దీనిలో వచ్చేసి కొన్ని సారీస్ లో సారీతో పాటు అటాచ్మెంట్ వచ్చేస్తుంది బ్లౌజ్, కొన్ని సారీస్ లో ఇలా డిఫరెంట్ గా వచ్చేస్తుంది బ్లౌజ్. చూస్తున్నారా, ఇది యాక్చువల్లీ 80 సెంటీమీటర్ కూడా ఉంటాయి, 1 మీటర్ కూడా ఉంటాయి. ఇది వచ్చేసి fully floral and leaf designer pattern లో కలెక్షన్ చాలా అందంగా తీసుకొని వచ్చాను. ఈ విధంగా కావాలంటే ఇంకొకటి ప్యాటర్న్ చూస్తున్నారా, వీటి లెంత్ చూపిస్తాను. సారీ లెంత్ చూడండి, ఇక్కడ దాకా సారీ లెంత్ వచ్చేస్తుంది. ఇది కూడా చాలా లెంత్ కావాలంటే దీనిలో వచ్చేసి టోటల్ 5 పీస్ వచ్చేస్తాయి అనమాట. 5 pieces different different colour combination, కొన్ని సారీస్ లో డిఫరెంట్ డిజైనర్స్ కూడా ఉంటాయి. దీనిలో వచ్చేసి ఇంకొకటి greenery colour combination, ever green colour మన సౌత్ సైడ్ కాడ ఎక్కువగా నడిచే ప్రోడక్ట్ అనేది ఇక్కడ నుంచి మీరు చూడొచ్చు. Beautiful border, double layer border designer item. ఆ విధంగా కాకుండా డిఫరెంట్ డిఫరెంట్ క్వాలిటీలో డిఫరెంట్ డిఫరెంట్ డిజైనర్ కలెక్షన్స్ మన దగ్గర ఉన్నాయి. ఈ డిజైనర్ కలెక్షన్ మీరు ఆర్డర్ చేయాలంటే స్క్రీన్ పైన నంబర్స్ ఉన్నాయి. మన తెలుగు వాళ్ళే ఇక్కడ మెంబర్స్ చాలా మంది అవైలబుల్స్ ఉన్నారు. డైరెక్ట్ మీరు సూరత్ స్టేషన్ నుంచి దిగంగానే మీరు ఒక ఆటో లేకుంటే క్యాబ్ బుక్ చేసుకొని కూడా మీరు డైరెక్ట్ ఇక్కడ సురానా 101 బిల్డింగ్ లో వచ్చేసి గ్రౌండ్ ఫ్లోర్ లో మన అజ్మీరా ఫ్యాషన్ రిసెప్షన్, దాని తర్వాత 6 and 7 floor లో ఇవన్నీ కలెక్షన్ చూసుకోవచ్చు అనమాట. కంప్లీట్ అడ్రస్ నేను డిస్క్రిప్షన్ లో మెన్షన్ చేస్తాను. ఒకవేళ మీరు ఇంత దూరం రాలేని పరిస్థితిలో ఉంటే ఆన్లైన్ ఆర్డర్ పెట్టేసేయండి. All over India transportations available ఉన్నాయి. మీ సిటీ దగ్గర కంప్లీట్ గా రావడానికి బాధ్యత అనేది మన అజ్మీరా ఫ్యాషన్ తీసుకుంటుంది. I hope ఈ వీడియో మీకు చాలా ఇన్ఫర్మేటివ్ నచ్చింది అనుకుంటా. ఏదైనా ఇన్ఫర్మేటివ్ మిస్ అయితే నంబర్స్ అయితే ఉన్నాయి, కాంటాక్ట్ చేయండి. బాయ్.